యాష్కా, ఏ సెల్లు తీసుకురావే, సెల్లు తీసుకురా. దేవి,
అత్త.
ఏం చేస్తున్నావు?
చెట్లకు నీళ్లు పడతాను అత్త.
అయ్యో, ఇక్కడ ఇక్కడ వేసేసాయి ఫస్ట్. ఇక్కడ ఎండిపోయినట్ట.
వద్దు అత్త, అక్కడ.
ఇక్కడ వేసేయి.
అత్త, అక్కడ వద్దు అత్త.
ఉన్నీలే, ఎయ్యి. ఏం దేవి? ఏం? అయ్యో, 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 ఏం చేస్తున్నావు? అయ్యో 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 అయ్యో,
అత్త, చెట్లకు నీళ్ళు పడతా నువ్వే కదా అత్త ఇక్కడ వెయ్యనిండేది.
మనిషా నువ్వు?
నువ్వే కదా ఇక్కడ వెయ్యనిండేది.
ఎక్కడ ఏమన్నా చెట్లకి ఏమన్నా వీడు ఏమన్నా చెట్లకే మళ్ళా పడతావు? చెట్లకి ఏమంటే నాకేస్తావా? అసలు ఏది బుట్టేది? బజారు పోతానా అందెల్లా?
అత్త, నువ్వే కదా నేను అక్కడ చెట్లకు నీళ్ళు పడతా ఇక్కడ నీళ్ళు పడుతురా అన్నావు అత్త.
నేను చెట్లకేయమన్నాను, ఇక్కడ అంటే చెట్లకేయమని, ఆ చెట్లు ఎండిపోతాయి అని అక్కడ వేస్తా నాకేస్తావని అన్నానా నేను? బాబా బాబా బాబా, చూడు ఇప్పుడు ఎట్లా నానిపోయి ఎట్లా నేను పోయి తెచ్చేది ఇంకేమన్నా కూరగాయలు? అయ్యో, ఫస్ట్ ఆఫ్ చేయిపో, ఫస్ట్ ఆఫ్ చేయిపో, మళ్ళా ఆ పక్క పట్టు. అయ్యో, ఏమి చేసేదబ్బా నేను? ఏంది అసలు నేనులా నిజము కరెక్ట్గా నేను చెప్పలేను అనమాట. నేను నాకు తప్పు ఉంది, చెట్లకు కొట్టు నీళ్ళు అనాల్సిందే, ఇక్కడే అన్నాను, ఈ పాప ఇట్లా వేసేసింది అనమాట. అయ్యో రామచంద్ర, అసలు
అలా నువ్వే కదత్త ఇక్కడ పట్టు అన్నావు, అందుకే పట్టినానత్త. చెట్లకు ఇక్కడ నీళ్ళు పడుతురా అంటే పట్టిందత్త. నువ్వే కదా నిండేది.
అంటే ఇక్కడ పట్టంటే నాకు కొట్టేస్తావా? నాకు కొట్టేస్తావా నీళ్ళు?
నువ్వే కదత్త ఇక్కడ పట్టన్నావు, అందుకు పట్టినత్త.
బజారుకు పోతాండే నీ అంటే అది కూడా తెలుదా నీకు? బజారుకు పోతాంది ఇప్పుడు నాన్పేస్తే ఎట్లా అని తెలీదా? ఏ ఎందుకురా నవ్వుతున్నావు నువ్వు? నవ్వు వచ్చింది నీకే? అయ్యో రామచంద్ర, ఇంక నేనేం చేస్తామ్మా? తీ యా బుట్టి వద్దు, పొద్దున్నే పోయి పోయి నువ్వే తెచ్చుకో, పోయి కాయగూరలు అన్నీ నువ్వే తెచ్చుకో, ఇంక నా చేత అయ్యలేదు పో. టెంకాయ అన్నీ నువ్వే తెచ్చుకో, నా చేత అయ్యలేదు.
అత్త తీసుకురా పోత్త.
ఏం తీసుకురాలి? ఇట్లా పోతున్నా
అత్త.
అంటే అంతే. వాళ్ళు ఎవరు చెప్పేది ఆరిపోతాయంటే ఎట్లా ఆరిపోతాయమ్మా నువ్వు భలే బాగా చెప్తావు,
ఎండకు ఆరిపోతాయి.
ఎండకు ఆరిపోతాయి ఇట్లాంటే బజార్కి ఇట్లే పోలేమే.
అత్త ఆరిపోతాయిలే, బండిలో పోతావు కదా, ఆరిపోతాయి అత్త.
బాగా చల్లగా ఉంటుంది. కాదు, బాగా చల్లగా ఉంటుంది నీకు.
ఏం చల్లగుంటుంది అంటే ఇట్లా నేను పోలా ఏమని చెప్పాలి బజార్లో ఎవరైనా అడిగితే?
నీళ్ళు చల్లగా ఏందలా చల్లగా ఉందని నీళ్ళు పోసుకొని వచ్చిందేమో.
చూడు వాళ్ళంతా ఎట్లా చూస్తున్నారు, చూడే ఎట్లా చూస్తున్నారు అందరూ నాకల్లా. వాళ్ళు నవ్వే చూడు ఎట్లా నవ్వుతున్నారు. అయ్యో రామ, ఏం చేసేది చూడు. ఏమన్నా తిట్టానంటే మొత్తం ఉండా చూడు వాళ్ళత్త గయ్యాలది ఎట్లా వస్తుంది రగడకంటారు. ఈ అమ్మ చేసేట్టు మాత్రం ఇది ఇట్లా చేసేస్తుంది. పూల చెట్లు కొట్టంటే నాకు కొట్టేసింది నీళ్ళు. ఇప్పుడు బజారుకు వల్ల చూడు ఎట్లా నానిపేసిందో. మీరు చూస్తే మళ్ళీ అట్లే బాగుంటారు. తీ ఏంది రామాయణము తీ.